కాలం గడిచి కొన్ని సంవత్సరాలు గతంలో కలిసిపోయాయి. గడిచిన కాలం మనుషుల్లోనూ వాతావరణంలోనూ పరిస్థితుల్లోనూ ఎన్నో మార్పులను తెచ్చిపెట్టింది. రామనాథం గారు పూర్తిగా వృద్ధాప్యంలో అడుగుపెట్టారు. జానకమ్మ కూడా అంతే. రామనాథం గారికి ఇప్పుడు ఒక్క స్కూల్ పనే కాదు, ఆయన ఇంటికొచ్చి ఎందరో పిల్లలు ట్యూషన్ చెప్పించుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ ఆయన ఓపికండి చెప్పడం లేదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి డబ్బు సంపాదనకని చెప్పడం లేదు. రామనాథం మాస్టారు బాగా పాఠాలు చెబుతారని అందరూ అనుకుంటూ ఉంటారు. రామనాథం గారు స్కూల్లో చెప్పేది ఒక్కటే సబ్జెక్టు. కానీ విద్యార్థులు మిగతా సబ్జెక్టులు కూడా రామనాథం గారి దగ్గర చెప్పించుకోవాలని ఆయన దగ్గరకు వస్తారు. అలా వచ్చిన వారిని ఆయన కాదనలేరు. అలాని అందరికీ చెప్పలేరు. పది పదిహేను మంది కంటే ఎక్కువ చెప్పడానికి ఆయనకు ఓపిక కూడా లేదు. అయినా జానకమ్మ చెబుతూనే ఉంటుంది. స్కూల్లో పగలంతా వాళ్లతో అరిచరిచొస్తారు. ఇక ఇంటి దగ్గర కూడా ఈ బాధెందుకు, కాస్త విశ్రాంతిగా కూర్చోకూడదు అని. రామనాథం గారు నవ్వేసి, అలా అనిపించదే నాకు. వాళ్ళకలా పాఠాలు చెబుతూ కథలు చెబుతూ కబుర్లు చెబుతుంటే నాకు అలసట అనిపించదు. ఊరికే కూర్చుంటేనే నాకు అసలు తోచదు అంటారు. శంకరం ఇప్పుడు స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు మంచి మార్కులతో. అలా పాస్ అవడానికి శంకరం చాలా కష్టపడ్డాడనే చెప్పాలి. ఇప్పుడు శంకరం అందరికీ తలలో నాలుకయ్యాడు. శంకరం లేందే రామనాథం గారికి ఒక్క క్షణం జరగదు. శంకరం ఇంటి పనులు బయట పనులు చేయడమే కాకుండా మాస్టారు ప్రైవేట్లు చెప్పే కుర్రవాళ్లకు తను కూడా పాఠాలు చెప్పి ఆయన శ్రమను తగ్గిస్తుండేవాడు. రాత్రి చాలా పొద్దుపోయే వరకు కూడా చదువుతుండేవాడు. రాత్రి ఏ ఒక్క రెండు మూడు గంటలో నిద్రపోయేవాడు అంతే. మాస్టారు శంకరంని ఆ విషయంలో మందలిస్తుండేవాడు. శంకరం, అంత రాత్రి వరకు అలా మేలుకునుంటే ఆరోగ్యం పాడవదు, కష్టపడి చదవాలి గాని అంత ఆరోగ్యం చెడగొట్టుకుని కాదు అంటూ. ఎలాగైతేనేం మాస్టారి కృషి వల్లనో శంకరం శ్రమ వల్లనో శంకరం స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. అతడు పాస్ అయిన రోజున మాస్టారు, ఇంకేం చేస్తావో శంకరం అని అడిగారు. మీరు ఏం చేయమంటే అది చేస్తాను మాస్టారు అన్నాడు వినయంగా. స్కూల్ ఫైనల్ పాస్ అయినంత మాత్రాన ఈ రోజుల్లో ఉద్యోగాలు ఎక్కడొస్తాయి? ఎంతకంటే నిన్ను పైకి చదివించాలనే నాకు ఉంది గాని అది సాధ్యం కాని పని శంకరం. నీకు ఉత్తి మాటలు చెప్పి నీలో కోరికలు పెంచలేను. సూక్ష్మంలో మోక్షం అన్నట్లు టైపు నేర్చుకో అన్నారు మాస్టారు. శంకరం ఆ మాటలకు వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. నిజమే, తనకింకా బాగా చదువుకోవాలని మహా కోరికగా ఉంది. అలాని ఇంకా చదువుకుంటానని మాస్టార్ని బాధ పెట్టడం ఏం బాగుంటుంది? గడ్డి పరకల ఏ గాలికో ధూళికో ఎక్కడికో కొట్టుకుపోవలసిన తనని ఆదరించి ఇంతవరకు చదువు చెప్పించారు. ఒక మనిషిగా తీర్చిదిద్దారు. ఈ సంఘంలో తనకొక స్థానం కల్పించారు. పాపం మాస్టారు పరిస్థితి అంతంత మాత్రమే. ఇంకా ఆయనను చదువు చెప్పించమని బాధ పెట్టడం అనుచితం కాదు. ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసుకుని తనప్పుడు పెద్ద చదువులు చదువుకోవచ్చు అని అనుకున్న శంకరం మాస్టారుతో, ఇంకా మీ రుణం పెంచుకోమంటారా మాస్టారు? ఏదైనా ఉద్యోగం చూసుకుని మీకు కొంచెం సహాయంగా ఉంటాను మాస్టారు అంటూ తన నిశ్చయాన్ని తెలిపాడు శంకరం.
పిచ్చివాడా, రుణం గిణం లాంటి మాటలొద్దు. నువ్వు టైపు నేర్చుకో. స్కూల్ ఫైనల్కి తోడు టెక్నికల్ సైడ్గా ఏదో ఒక విద్య ఉండడం మంచిది. ఈ రోజుల్లో అవసరం కూడా. టైపులో చేరు. ఎంత సరిగ్గా నేర్చుకుంటే ఒక సంవత్సరంలో లోయరు హయ్యరు పూర్తి చేయగలవు అన్నారు మాస్టారు. శంకరం ఇంకా మాస్టారి మాటకు ఎదురు చెప్పలేకపోయాడు. ఆయన చెప్పినట్లుగానే టైపులో చేరాడు. అతి శ్రద్ధగా నేర్చుకోవడం వల్ల ఒక్క సంవత్సరంలోనే లోయరు హయ్యరు కూడా పూర్తి చేసుకున్నాడు. అది పాసయ్యాక మాస్టారు శంకరం కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు. ఆరు నెలల కాలం ఉద్యోగాన్వేషణలో జరిగిపోయింది. ఆ తర్వాత విశాఖపట్నంలో ఓ కంపెనీలో చిన్న ఉద్యోగం దొరికింది. జీతం కూడా తక్కువే అయినా శంకరం వెళ్ళి చేరాడు. మాస్టారు కూడా వెళ్ళి చేరమని చెప్పారు. శంకరం, చిన్న ఉద్యోగం చిన్న జీతమని కించపడకు. కింద కొమ్మ అందుకుంటేనే గాని చెట్టుపైకి ఎక్కలేం. నిచ్చెన పూర్తిగా ఎక్కాలంటే ఒక్కసారిగా పైకి ఎగరలేం కదా. కింద మెట్టు మీద నుంచే జాగ్రత్తగా పైకి వెళ్ళాలి. అది గుర్తుంచుకో. ఆకాశం వంక చూడాలంటే నేల మీద నిలబడే చూడాలి అంటూ చెప్పారు. అలాగే మాస్టారు, చిన్న ఉద్యోగమని నాకు సిగ్గువేయడం లేదు మాస్టారు. నేను చదివిన చదువుకి ఇంతకంటే గొప్ప ఉద్యోగం కోరడం దురాశ అవుతుంది. మీ ఆశీర్వాదం ఉంటే ఈ చిన్న ఉద్యోగం నుంచే పెద్ద ఉద్యోగం వరకు వస్తాను మాస్టారు. నన్నలా ఆశీర్వదించండి అంటూ ఆయన పాదాలంటి నమస్కరించాడు శంకరం. శంకరంని లేపి తన అక్కుని చేర్చుకున్నారు మాస్టారు. ఎందుకో ఆయన కళ్ళు అప్రయత్నంగా అసురులతో నిండిపోయాయి. వాళ్ళిద్దరి మధ్య ఈ ఐదేళ్లుగా ఎంతో అనుబంధం పెరిగిపోయింది. ఇంట్లో పిల్లవాడి కంటే ఎక్కువగా అలవాటైపోయాడు శంకరం వాళ్ళకి. అసలు శంకరం ఎవరో పరాయివాడని గాని ఎక్కడ్నుంచో వచ్చాడని గాని రామనాథం దంపతులు మరిచిపోయారు. శంకరంకి ఉద్యోగం వచ్చి తమ నుంచి దూరం వెళ్ళిపోతున్నాడని, తమ కొడుకే ఈ వృద్ధాప్యంలో తమని ఒంటరిగా వదిలిపోతున్నట్లుగా అనిపించి బాధపడిపోసాగారు రామనాథం దంపతులు. జానకమ్మ దుఃఖమైతే మరీ వర్ణించనలవి కాకుండా ఉంది. శంకరం వెళతాడని తెలిసినప్పటినుంచి ఆవిడ కంటితడి ఆరలేదు. కన్న కొడుకుని దూరంగా పంపించవలసి వచ్చిన తల్లిలా బాధపడిపోతుంది. కంటతడి రామనాథం గారు గాని శంకరం గాని గుర్తించకుండా జాగ్రత్త పడింది. శంకరం వెళ్ళొస్తానమ్మా అంటూ దగ్గరకొచ్చి పాదాభివందనం చేసి చెబుతుంటే దుఃఖాన్ని దాచుకోలేకపోయింది జానకమ్మ. నాయనా శంకరం, ఈ ఇంట్లో కాలు పెట్టినప్పటి నుండి నిన్ను మా బిడ్డలాగే చూసుకున్నాం. నువ్వు అలానే ఉన్నావు. కష్టమో నిష్ఠూరమో మాతో పాటు అనుభవించావు. నేను పెట్టిందేదైనా పరమాన్నం అనుకుని సంతోషంగా తిన్నావు. ఇప్పుడు జీవనోపాధి కోసం దూరంగా వెళ్ళిపోతున్నావు. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. ముందు ముందు మంచి భవిష్యత్తులోకి వెళ్ళాలి. ఉన్నతుడివి కావాలి. అదే మేం కోరుకుంటున్నాం. నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా మమ్మల్ని మర్చిపోకు నాయనా అని చెప్పారు బాష్పరుద్ధ స్వరంతో.
జానకమ్మ అలా చెబుతుంటే శంకరంకి ఏడుపు ఆగలేదు. చిన్నపిల్లాళ్లా వెక్కి వెక్కి ఏడ్చాడు యుక్త వయస్కుడైన ఆ యువకుడు. మిమ్మల్ని మరిచిపోవడం సాధ్యమా అమ్మా? అసలు మరిచిపోగలనా? ఈ దేహం మీ ఉప్పు కారం తిని పెరిగింది తల్లి. మీరు కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ మిన్నగా చూశారు. నన్ను కన్న తల్లిదండ్రులున్నా ఇంత గొప్ప ప్రేమగా చూడగలరని నేను అనుకోను. ఏ తల్లిదండ్రులైనా ఇంతకంటే ప్రేమగా తమ బిడ్డల్ని చూడగలరా? ఎన్నో జన్మల పుణ్యం చేసుకోబట్టి మీ ప్రేమానురాగాలు పొందే అదృష్టం నాకు పట్టింది. ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడగలగాలి కదమ్మా. అందుకే పొట్ట చేతబుచ్చుకుని ఉద్యోగం కోసం మిమ్మల్ని వదిలి వెళ్ళక తప్పడం లేదు. నాకు ఇక్కడి నుంచి వెళ్లాలని లేదమ్మా, కానీ తప్పదు అంటూ కుడి మోచేతి మడతలో ముఖం దాచుకుని ఏడ్చాడు శంకరం. శంకరం దుఃఖం చూసేసరికి జానకమ్మ హృదయం ద్రవించింది. ఆవిడ ఏడుపు మరిచిపోయింది. చ, అలా ఏడవకూడదు శంకరం. ఆడపిల్ల అత్తారింటికి, మగపిల్లవాడు ఉద్యోగానికని తల్లిదండ్రుల నుంచి దూరం వెళ్ళక తప్పదు. అయినా నువ్వు దూరం వెళ్ళినా ఉత్తరం రాయకుండా ఉంటావా? మేము రాయకుండా ఉంటామా? నీకెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడొచ్చాయి. నిన్ను చూడకుండా నా మనసు మాత్రం ఆగుతుందా శంకరం? ప్రతి పండక్కు నీకు వీలైనప్పుడల్లా ఇంటికొస్తుండు. తరచూ నీ క్షేమం తెలియపరుస్తుండు. మంచివాడు అనిపించుకుని ఇలాగే వృద్ధిలోకి రావాలి అంటూ జానకమ్మ శంకరం కన్నీళ్లు ప్రేమగా తుడిచింది పమిట చెంగుతో. ఆ ఆప్యాయతకు, ఆ అమృత హస్తాల్లోని చల్లదనానికి శంకరం నిలువునా పులకించిపోయాడు. అమ్మా అంటూ ఆవిడ గుండెల్లో తలదాచుకున్నాడు. శంకరం, పిల్లల్లేని మీ మాస్టారు నేను, నువ్వే మా కొడుకు అనుకున్నాం. మమ్మల్ని ఎప్పుడూ మరిచిపోకయ్యా అంటుంటే జానకమ్మ కళ్ళ నుంచి కన్నీళ్లు శంకరం తల మీద పడ్డాయి. అమ్మా, చెప్పాను కదమ్మా, మిమ్మల్ని మరిచిపోతే ఈ లోకంలో ఇంకా నా అంత కృతజ్ఞుడు పాపి ఎవరూ ఉండరు. అలా ఉండడం నాకిష్టం లేదమ్మా, నా మాట నమ్మండి. మీ పాదాలంటి అలానే ప్రమాణం చేస్తున్నాను అంటూ శంకరం చటుక్కున జానకమ్మ పాదాల మీద రెండు చేతులు ఆనించాడు. చాలు, ఆ మాట చాలు శంకరం. ఏదో అయిన వాళ్ళందరూ అకారణంగా విరోధం కట్టి గుమ్మంలో కాలు పెట్టడం మానేశారు. ఎలా ఉన్నామో నోరెత్తి పలకరించడం మానేశారు. అయినా మీ మాస్టారు ఎప్పుడూ ధైర్యంగానే ఉన్నారు. కానీ నాకే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, పెద్దతనంలో మాస్టార్ని నువ్వే కనిపెట్టుకుని ఉండాలి శంకరం. అదే నా కోరిక. చక్కగా వెళ్ళిరా నాయనా. ముందు ముందు పెద్ద పెద్ద ఉద్యోగాలు చెయ్యాలి నువ్వు. ఇదే నా ఆశీర్వాదం నీకు అంటూ సంబరంగా సాగనంపారు శంకరంని జానకమ్మ. శంకరం వెళ్ళిపోయాక రామనాథం దంపతులకు రెండు మూడు రోజులు అసలేమీ తోచలేదు. ఇద్దరూ ఏదో పోగొట్టుకున్నట్లుగా అయిపోయారు. ఇద్దరూ మౌనంగా ఎవరి పనుల్లో వారుండేవారు. ఒకరితో ఒకరు మాట్లాడాలంటే ఏంటో బాధ. తమ ఆప్తుడు తమని విడిచిపోయినట్లుగా వ్యధ చెందారిద్దరు.
శంకరం వెళ్ళిపోయాక గాని అతని ప్రభావం తమ మీద ఎంతగా ఉందో తెలిసి రాలేదు. ప్రతి పనికి ముందు తయారయ్యి గలగలా పని పూర్తి చేసి అన్నిటా తానే అయి తిరిగిన శంకరమే ప్రతీక్షణం గుర్తుకు రాసాగాడు. ఉన్నట్లుండి ఏదో చెప్పబోయినట్లుగా శంకరం అని పిలిచి వెంటనే అయ్యో శంకరం ఇక్కడ లేడు కదూ అనుకోవడం పరిపాటైంది రామనాథం దంపతులకు. కుడిభుజం పనిచేయడం మానేసినట్లుగా ఉంది రామనాథం గారికి. అనుకోకుండా శంకరం ఎంతగా అలవాటయ్యాడో, తమ జీవితాలతో అతని జీవితం ఎంతగా పెనవేసుకుపోయిందో ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. లోకంలో ఈ సంబంధ బాంధవ్యాలు చాలా విచిత్రమైనవి. ఎవరు ఎప్పుడు ఎలా ఎందుకు కలుస్తారో, ఎవరు ఎందుకు ఎప్పుడు దూరమవుతారో ఎవరికీ అర్థం కాదు. కలిసిన మనుషులు ఎప్పటికైనా విడిపోవచ్చు. విడిపోయిన వ్యక్తులు ఎప్పటికైనా తిరిగి దగ్గరవనవచ్చు. శంకరం వెళ్ళిన రెండు మూడు రోజులు జానకమ్మకేమిటో అంతా పోగొట్టుకున్నట్లు సర్వం శూన్యంగా అనిపించింది. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా ఆలోచనలు రావడం మొదలుపెట్టాయి. పాపం వెర్రిపిల్లాడు, కొత్త జాగాలో ఒక్కడు ఎలా ఉంటాడో, ఆ వచ్చిన జీతం తిండికి ఖర్చులకి సరిపోతుందో లేదో, ఏం తిప్పలు పడతాడో, ఉండడానికి ఎక్కడైనా ఓ గది అద్దెకు దొరుకుతుందో లేదో అంటూ అస్తమాను అవే ఆలోచనలు పట్టుకున్నాయి. అవే మాటలు రామనాథం గారితో కూడా రెండు మూడు సార్లంటే, ఏదో గది దొరుకుతుందిలే జానకి, ఇంకా జీతం అంటావా, సంపాదించడానికి ఖర్చు పెట్టడానికి అంతెక్కడ చెప్పు, ఎంతుంటే అంతలోనే జీవించడం నేర్చుకోవాలి, కష్టపడకపోతే ఎలా కుదురుతుంది, ఎలా పైకి రాగలరు, ఆ విషయాలన్నీ ఆలోచించి నువ్వు మనసు పాడు చేసుకోకు అన్నారు రామనాథం గారు. ఆయన అలా అన్నారే గాని జానకమ్మ ఆలోచించినట్లుగానే రామనాథం గారు ఆలోచించారు. శంకరం వెళ్ళిన నాలుగో రోజున ఉత్తరం వచ్చింది అతని దగ్గర నుంచి. తను ఆఫీసులో జాయిన్ అయినట్లు, పని బాగానే ఉందని, తనకింకెక్కడా గది దొరకలేదని, ప్రస్తుతం ఆఫీసులో మరో కొలీగ్ రూంలో ఉంటూ హోటల్లో భోజనం చేస్తున్నట్లు, గది కోసం తిరుగుతున్నట్లు రాశాడు. చివర, మాస్టారు, ఈనాటికి నేను ఓ మనిషినే అని చెప్పుకోగల ఆత్మవిశ్వాసం కలిగించిన మీ రుణం జన్మ జన్మలకు తీర్చుకోలేను మాస్టారు అంటూ రాశాడు. ఆ ఉత్తరం చదివి సంతోషపడిపోయారు రామనాథం గారు. జానకమ్మతో పదే పదే శంకరం విషయం చెప్పి అతను రాసిన ఉత్తరం చదివి వినిపించి ఆనందించారు. తనకు చేతనైనట్లుగా ఓ మనిషి జీవితం చక్కగా తీర్చిదిద్దాను కదా అన్న సంతోషం అణువణువునా నిండిపోయింది. శంకరం ఉద్యోగంలో చేరినట్లుగా పనిగట్టుకుని అందరికీ చెప్పొచ్చారు. ఓ అనామకుణ్ణి చేరదీసి ప్రయోజకుణ్ణి చేసిన ఆయన సామర్థ్యానికి చాలామంది సంతోషించారు. ఆయనలోని మంచితనాన్ని పదే పదే చెప్పుకున్నారు. ఈ కాలంలో ఇటువంటి మాస్టార్లు ఉండడం అరుదే అన్నారు. రోజులు గడుస్తున్నాయి. మరో ఇరవై రోజులు గడిచేసరికి ఓ రోజు పోస్ట్ మ్యాన్ మీకు ఎంఓ ఉంది మాస్టారు అన్నప్పుడు ఆయన నమ్మలేదు. తనకు ఎంఓలు పంపేవాళ్ళెవరుంటారు? ఎప్పుడైనా విధవప్పగారికి అడపాదడపా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి పాతికో పరకో అవసరం అంటూ రాస్తే పంపడమే రామనాథం గారికి తెలుసుగాని ఈ నేళ్ల జీవితంలో ఆయన ఎవరి వద్ద నుంచి ఎంఓలు అందుకోలేదు. అందుకే ఆయన అపనమ్మకంగా ఎక్కడ్నుంచి అని అడిగాడు పోస్ట్ మ్యాన్ని.
పోస్టుమేన్ చూసి వైజాగ్ నుంచి అని చెప్పాడు. రామనాథం గారు ఎంఓ ఫారం అందుకుని చూశారు. నిజమే, వైజాగ్ నుంచి వచ్చింది. శంకరం పంపాడు. ఆనందంతో తలమునకలయ్యారు. ముందుగా ఫారంలో ఏం రాశాడోనని గబగబా చదివారు, సంతకమైనా చేయకుండా. మాస్టారు, వాడిపోతున్న తీగకు నీరు పోసి పెంచి పెద్ద చేసి తిరిగి చిగురింపజేశారు. ఆ తీగ ఇప్పుడు తనంత తానుగా పైకి సాగాలని చూస్తోంది. ఆ తీగ మొట్టమొదటిసారిగా ఫలితాన్ని, ప్రతిఫలాన్ని సాధించింది. ఆ ప్రతిఫలాన్ని అనుభవించడానికి నాకంటే మీరే అర్హులు మాస్టారు. అందుకే చాలా తక్కువ పంపుతున్నాను. ఇది నా మొట్టమొదటి సంపాదన. సాధారణంగా ప్రతి వ్యక్తికి ఏవో కొన్ని నమ్మకాలుంటాయి. అటువంటి నమ్మకాల్లో మొదటి సంపాదనలో భగవంతునికి గాని తల్లిదండ్రులకు గాని సంతోషం కొద్దీ ఏదో కొంత ఇవ్వడం. నాకు దేవుడైనా గురువైనా తల్లిదండ్రులైనా అంతా మీరే. కనుక నేను పంపుతున్న ఈ చిరుకానుక స్వీకరించి నన్ను ఆశీర్వదించండి మాస్టారు అంటూ రాశాడు. అది చదివి మాస్టారి హృదయం ఆనంద తరంగాల్లో ఓల్లాడింది. ఆయన ముడతలు పడిన ముఖంలో సంతోషం పరవళ్లు తొక్కుతూ ప్రవహించింది. ఆనందంతో కంపిస్తున్న చేతితో సంతకం చేసి పోస్టుమ్యాన్ని పంపించి ఆ డబ్బు తీసుకుని లోపలికి నడిచాడు. ఆ సమయంలో జానకమ్మ పెరటి గుమ్మంలో కూర్చుని ఒత్తులు చేసుకుంటుంది. చూసావా జానకి, ఇది చూసావా? శంకరం ప్రయోజకుడైపోయాడు. మనం నాటిన విత్తు మంచి ఫలితానికే వచ్చింది. ఎంత సంతోషంగా ఉందనుకున్నావు అంటూ ఆయన ఆ డబ్బు జానకమ్మ చేసిన ఒత్తుల మీద పెట్టారు. ఏంటి, శంకరం పంపాడా? ఆవిడ ఆశ్చర్యంగా అడిగింది. అవును, అతనికి మొదటి నెల జీతం వచ్చిందట, అందుకని పంపాడు. ఏం రాశాడేమిటి? అతనికి అక్కడ ఇల్లద్దెకు దొరికిందట్నా? అవన్నీ రాయలేదు, తర్వాత ఉత్తరం రాస్తాడేమోలే అని. ఆయన పిచ్చివాడు శంకరం. ఈ డబ్బు అనవసరం కదా ఇక్కడికి పంపడం. అసలు తనకొచ్చేదే అంతంత మాత్రం. గదద్దె, తిండి ఖర్చులు అవి ఇవి ఎన్నో ఉంటాయి. అన్నింటికీ సరిపోవద్దు. ఏదో పిచ్చి అభిమానం పెట్టుకుని పంపాడు. ఇవన్నీ ఆలోచించి ఇబ్బంది పడతాడని వెనక్కి తిప్పి పంపితే బాధపడతాడు. మొదటిసారి కదా అని నేను తిప్పి పంపలేదు. ఇక ముందు ఇలా పంపొద్దని రాస్తాను. ఏమంటావు జానకి అని అడిగారాయన. అవును, మీరు చెప్పింది నిజమే. ఓ అర్ధనా డబ్బులు కావాలంటే ఎవరిస్తారు, ఎవరిని అడుగుతాడు? అలా రాయండి అంది జానకమ్మ. అప్పటికప్పుడే రామనాథం గారు శంకరంకి ఉత్తరం రాశారు. నువ్వు మొట్టమొదటి జీతం నాకు పంపావు. నీ అభిమానానికి చాలా సంతోషం వేసింది శంకరం. నువ్వు మొదటిసారి పంపావు కనుక సంతోషంగా స్వీకరించాను. కానీ నీకో విషయం రాయదలుచుకున్నాను. పరాయి ఊళ్ళో ఉన్నావు. నీకు డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుంది. నీకెన్నో ఖర్చులుంటాయి. ఇక ముందు నాకు పంపకు. ఇలా రాశానని మరోలా అనుకోకు. నువ్వు నాకు పంపకపోయినా మహదానందమే. నువ్వు వృద్ధిలోకి రావడమే నేను కోరుకునేది. అవకాశాలుంటే పైకి చదవడానికి ప్రయత్నించు అంటూ రాశారు. మాస్టారు అలా రాసిన శంకరం వినకుండా ప్రతీ నెలా ఇంటికి తనకొచ్చిన డబ్బులోనే కొంత పంపుతుండేవాడు.
సెలవులకి పండగలకు ఇంటికొచ్చేవాడు శంకరం. శంకరం వచ్చిన రోజున పండగంత హడావిడి చేసేది జానకమ్మ. చూస్తుండగానే రెండేళ్లు గడిచాయి. శంకరం చాలా నమ్మకంగా పనిచేయడం వల్ల శంకరంకి ప్రమోషన్ మీద మరికొంత జీతం పెంచి హైదరాబాదు బ్రాంచికి పంపారు. శంకరం హైదరాబాద్ వెళ్ళాక తనకి నైట్ కాలేజీలో చేరి చదువుకోవాలని ఉందని రాశాడు. తప్పకుండా చదువుకోమని, ఇక మీదట తనకసలు డబ్బు పంపొద్దని, ఆ డబ్బు ఫీజులకి పుస్తకాలకి ఉపయోగించుకోమని రాశారు రామనాథం గారు. అలానే శంకరం వద్ద నుంచి వాగ్దానం తీసుకున్నారు. ఆ తర్వాత శంకరం ఇంటర్ పూర్తి చేసుకుని బిఏకి కూడా కడుతున్నానని రాశాడు. శంకరం క్రమం తప్పకుండా నెలకు రెండు ఉత్తరాలు రాసేవాడు. రామనాథం గారు వాటికి అశ్రద్ధ చేయక అలాగే జవాబిచ్చేవారు. శంకరం బిఏ రెండో సంవత్సరం చదువుతుండగా రామనాథం గారికి ఆ ఊరు నుంచి గుంటూరు ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. గుంటూరు వెళ్ళాక కూడా శంకరం రామనాథం గారి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు సాగాయి. ఒకసారి కాబోలు గుంటూరు వెళ్ళి వచ్చాడు శంకరం. ఆ తర్వాత అకారణంగా అనుకోకుండా మాస్టారికి శంకరానికి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయాయి. ఇది జరిగి ఏడు సంవత్సరాలు దాటిపోయాయి. ఆ తర్వాత శంకరం రామనాథం గారు తిరిగి ఇదే కలుసుకోవడం. మాస్టారు గతంలోంచి మేలుకొన్నారు. శంకరం కళ్ళు ఆయన కళ్ళు అవిరాళ ధారగా స్రవిస్తున్నాయి. వాటికి అడ్డుకట్ట వెయ్యాలనే ప్రయత్నం ఒక్కరూ చేయడం లేదు. హృదయాంతరాళంలోంచి పొంగుకొస్తున్న దుఃఖోద్వేగం నోటమ్మట మాటను రానివ్వడం లేదు. ఎంతోసేపు వారిద్దరూ అలా ఒకరినొకరు పట్టుకుని ఉండిపోయారు. ఎంతోసేపటికి మాస్టారే ముందుగా తేరుకున్నారు. దుఃఖాన్ని కొంత సంభాళించుకున్నారు. బాబూ శంకరం, నిన్ను చాలా కాలానికి చూశాను. పెద్దవాడివై పెద్ద హోదాలో ఈనాడు ఇంటికొచ్చావు. చాలా ఆనందంగా ఉంది బాబు. నిన్ను కూర్చోబెట్టడానికి కుర్చీ కూడా లేదు. ఇలా కూర్చోనాయనా అంటూ గోనెసంచి దులిపివేశారు. అదేంటి మాస్టారు, మర్యాదల పిచ్చి మీకు కూడా పట్టిందా? నా సంగతి మీకు, మీ సంగతి నాకు తెలియకపోతే కదా దేనికైనా బాధపడ్డానికి. కుర్చీల్లోనూ సోఫాల్లోనూ కూర్చుంటేనే గాని కూర్చోవడం కాదా? అవన్నీ మనలాంటి వారి మర్యాదలు కావు మాస్టారు. అయినా మనం పుట్టినప్పుడు నేల మీద పడుకోబెట్టందే, కనీసం పాత గుడ్డల్లో కూడా పడుకోబెట్టరే. అటువంటి పవిత్రమైన ఈ నేల మీద కూర్చోవడానికి సిగ్గెందుకు మాస్టారు అంటూ గోనె సంచిపై కూర్చున్నాడు శంకరం, ప్యాంటు కొంచెం పైకి లాక్కుంటూ. అందరూ నీలానే సర్దుకునేవారే ఉంటే ఇలా అనుకోవాల్సిన పనే ఉంది బాబు అంటూ వెళ్ళి ఓ సిల్వర్ గ్లాసుతో కుండలోని మంచినీళ్లు ముంచి తెస్తూ, ఈ బీదవాడు నీకెంతకంటే మరేం ఇవ్వలేడు నాయనా అన్నారు బాధగా. అలా అనకండి మాస్టారు, ఆప్యాయతతో ఏదిచ్చినా అది అమృతంతో సమానమే. అయినా చెప్పాను కదా మాస్టారు, ఈ కాఫీలు టిఫిన్లు ఇచ్చుకోవడం, సోఫాల్లో కుర్చీల్లో కూర్చోబెట్టడం లాంటి మర్యాదలు ధనవంతులకే మాస్టారు. మనలాంటి సామాన్య మానవులు ఎదుటి వ్యక్తి నుండి కోరేదేముంటుంది? అభిమానంతో అనురాగంతో పలకరించిన ఒక్క మాట ఒక్క మాట చాలు మాస్టారు అంటూ మంచినీళ్లు తాగి తనే లేచి వెళ్ళి గ్లాసు కడిగి యథాస్థానంలో పెట్టొచ్చాడు శంకరం.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు బాబు? ఎక్కడుంటున్నావు? ఏం చేస్తున్నావు? నేనిక్కడున్నానని ఎలా తెలుసు నీకు? వెతుక్కుంటూ వచ్చావు అంటూ శంకరం విషయాలన్నీ తెలుసుకోవాలని కుతూహలంతో త్వర త్వరగా ప్రశ్నించారు రామనాథం గారు. అంతా మీకు చెప్పాలనుకున్నాను మాస్టారు. అనుకోకుండా మీకు నాకు మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయాయి. నాకు బాగా గుర్తు, నేను మీకు ఎన్నో ఉత్తరాలు రాశాను. కానీ మీ నుంచి జవాబు లేదు. అసలు మీరు గుంటూరు వెళ్ళాక ఉత్తరాలు రాయడం తగ్గించేశారు. ఓసారి నేను వచ్చాను కూడా. అప్పుడు అమ్మకు ఒంట్లో ఏదో అనారోగ్యంగా ఉందని కూడా అన్నారు. ఈ మధ్యకాలంలో నా జీవితంలో ఎన్నో మార్పులు జరిగాయి. ప్రతి మార్పు మీకు చెప్పాలని తహతహలాడిపోయాను. కానీ కానీ అలా మీ గురించి నాకు ఒక్క మాటైనా తెలియకుండా అంత అజ్ఞాతంగా ఎక్కడికి వెళ్ళిపోయారు మాస్టారు? అలా ప్రశ్నిస్తున్న శంకరం స్వరం గాద్గదికమైంది. చెబుతాను శంకరం, చెబుతాను. ఇప్పుడు కూడా నీకు చెప్పకుండా ఉండలేను. కానీ ముందు నీ గురించి తెలుసుకోవాలని నాకు మహా ఆత్రంగా ఉంది శంకరం, చెప్పు అన్నారు మాస్టారు. చెబుతాను మాస్టారు, చెబుతాను. అప్పుడు నేను ఓసారి గుంటూరు వచ్చి వెళ్ళాను, మీకు గుర్తుండుంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం ఇదే కలుసుకోవడం. ఈ మధ్యలో ఎన్నో మార్పులు నా జీవితంలో. ఏంటంటే, శంకరం ఓ క్షణం గుర్తు చేసుకుంటున్నట్లుగా సాలోచనగా ఎటో చూస్తుండిపోయాడు. ప్రతి పండక్కు ప్రతి సెలవులకు ఇంటికి వెళ్ళొచ్చేసరికి శంకరం మనసు ఎంతో హాయిగా ఉండేది. ఎప్పుడు సెలవు పెడదామా, ఆఫీస్కి ఎప్పుడు సెలవు వస్తుందా, అమ్మ దగ్గరకు వెళదామా అని ఉవ్విళ్ళూరుతుండేవాడు. వెళ్ళి రెండు రోజులు మాస్టారు అమ్మతో గడిపొస్తే ఎంతో హాయిగా ఉంటుంది. శంకరం వచ్చిన రెండు రోజులు జానకమ్మ ఎంతో హడావిడి చేసేది. శంకరంని తలరుద్దుకోమని పోరేది. పిండి వంటలతో సహా భోజనం పెట్టేది. ఆ రెండు రోజులు జానకమ్మ రామనాథంల ఆదరణ ఆప్యాయతలో స్వర్గంలో ఉన్నట్లుగానే అనిపించేది శంకరంకి. సెలవులైపోయి తిరిగి వెళ్లాలంటే బాధగా ఉండేది. మాస్టారికి గుంటూరుకి ట్రాన్స్ఫర్ అయిందన్న విషయం విని శంకరం ఎంతగానో సంతోషించాడు. ఇంతకు ముందున్న ఊరు ఒక మాదిరి పల్లెటూరు లాంటిదే. ఇప్పుడు గుంటూరు లాంటి పట్టణంకొచ్చినందుకు సంతోషించాడు. ఆ తర్వాత నాలుగైదు నెలల వరకు శంకరంకి గుంటూరు వెళ్లడానికి సెలవు దొరకనేలేదు. తర్వాత వెళ్ళాడు. అంతకుముందు ఐదారు నెలల ముందర చూశాడు మాస్టారి దంపతులను శంకరం. అప్పటికంటే కూడా ఇప్పుడు ఆ ఇద్దరూ మరీ వృద్ధులైనట్లుగా కనిపించారు. మాస్టారి వృద్ధాప్యం ఆయన వయసుకు తగినట్లుగా సహజంగా ఉంది. కానీ జానకమ్మ మాత్రం వయసుకు మించిన వృద్ధాప్యం మీద పడినట్లుగా ఉంది. మనిషి చాలా శుష్కించిపోయింది. ఆ కళ్లల్లో ముఖంలో ఏదో పీడకళ నిండుకునుంది. ఆవిడ్ని అలా చూసిన శంకరంకి చాలా బాధ అనిపించింది. ఏంటమ్మా, ఒంట్లో బావులేదా, అలా ఉన్నారు అంటూ పదే పదే అడిగాడు. ఎలా ఉన్నాను శంకరం, వయసు మీద పడుతున్నప్పుడు ఇలాగాక ఎలా ఉంటాం చెప్పు. నా మాటకేం గాని నువ్వు వయసులో ఉన్నవాడివి, ఇలా చిక్కిపోయావేమిటి? ఇలా ఉంటే రేపు ఏ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోదు అన్నారావిడ నవ్వుతూ. పోనీలేండి, నాకు ఈ అమ్మ ఉన్నంతకాలం ఏ అమ్మాయిలు దొరకపోయినా పర్వాలేదు అన్నాడు శంకరం కూడా నవ్వుతూ.
అమ్మ ఎంతకాలం ఉంటుంది శంకరం? అస్తమించే సూర్యుడు త్వర త్వరగా కొండల్లోకి పారిపోతాడు. వృద్ధాప్యంలో ఉన్న మేము ఏ క్షణంలో అలా అస్తమించే సూర్యులమవుతామో ఎవరికి తెలుస్తుంది నాయనా అంది జానకమ్మ. జానకమ్మ అలా అనడంలో ఆ మాటల్లో ఏదో అంతరార్థం దాగున్నట్లుగా అనిపించింది. ఆ మాటల్లో ఏదో వివరించలేని బాధ కూడా ధ్వనించింది లీలగా. ఆసారి శంకరం వచ్చి వెళ్ళిపోయాక రెండు నెలలకు ఒకటి రెండు ఉత్తరాలు మాత్రం రాశారు మాస్టారు. అమ్మ ఆరోగ్యం గురించి నాకు తరచూ రాయండి అని చెప్పి వెళ్ళాడు శంకరం మరీ మరీ. అయితే మాస్టారు ఆ విషయాలేమీ రాయలేదు. ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం చేత, శంకరం ఫైనల్ బిఏ పరీక్షకు హాజరు కావలసి ఉండడం చేత తిరిగి అతనికి గుంటూరు వెళ్లడం కుదరలేదు. ఆ తర్వాత శంకరం రాసిన రెండు మూడు ఉత్తరాలకి ఒక ఉత్తరంగా జవాబిచ్చారు మాస్టారు. మాస్టారు అలా ఆలస్యంగా జవాబిస్తున్నా శంకరం మరోలా అనుకోలేకపోయాడు. పాపం, ఇది వరకుట్లా ఆయనకు పెద్దతనంలో ఓపిక ఉండకపోవచ్చు వెంట వెంటనే జవాబివ్వడానికి. ఒకసారి ఉత్తరంలో నా రిటైర్మెంట్ దగ్గరలో ఉంది శంకరం అంటూ రాశారు మాస్టారు. ఆ ఉత్తరం చదివి, మాస్టారు మీరు రిటైర్ అయ్యాక మీరు అమ్మగారు వచ్చి నా దగ్గరే ఉండాలి అంటూ వెంటనే జవాబిచ్చాడు. ఆ తర్వాత మాస్టార్ నుంచి ఏ ఉత్తరానికి ఎన్ని రోజులకి జవాబు లేదు. ఈరోజొస్తుంది రేపొస్తుంది అని ఎదురు చూడడంలోనే నాలుగు నెలలు గడిచిపోయాయి. ఈ నాలుగు నెలల్లో శంకరంకి గుంటూరు వెళ్లడం పడలేదు. ఆఫీసులో పని ఎక్కువగా ఉంది, సెలవు దొరకలేదు. నాలుగు నెలల తర్వాత గుంటూరు వెళ్లిన శంకరంకి అనుకోని ఊహించని పరిస్థితులు ఎదురయ్యాయి. అతనికి అక్కడ మాస్టారు కనిపించనేలేదు. అసలు ఆ ఇంట్లోనే లేరు. పక్కవాళ్ళని అడిగితే తాము ఆ ఇంట్లోకి కొత్తగా వచ్చామని తమకేమీ తెలియదని చెప్పారు. స్కూలుకు వెళ్లి వాకబు చేస్తే ఆయన ఐదు నెలల క్రితమే రిటైర్ అయినట్లుగా తెలిసింది. నిరత్తురుడయ్యాడు శంకరం. ఏంటిది, మాస్టర్ ఎక్కడికి వెళ్ళినట్లు? ఎన్నాళ్ళు తనకి రిటైర్ అయిన సంగతి ఎందుకు తెలపలేదు మాస్టారు? రిటైర్ అయ్యాక ఈ ఇల్లు వదిలి ఎక్కడికో ఎందుకు వెళ్ళినట్లు? శంకరం ఒకటి రెండు సార్లు మాత్రమే గుంటూరొచ్చాడు. ఆ ప్రదేశాలు, ఆ మనుషులు అందరూ కొత్తవాళ్లే. అక్కడికి తెలిసిన వాళ్ళందరినీ వాకబు చేశాడు. ఎవరూ ఆయన ఆచూకీ చెప్పలేకపోయారు. రిటైర్ అయ్యాక జీవితం మీద విరక్తి కలిగి మాస్టారు ఎక్కడికైనా వెళ్ళిపోలేదు కదా అనుకున్నాడు. అయితే అమ్మగారేమైనట్లు? తనని ఎంతో ఆదరించి ఒక మనిషిగా తీర్చిదిద్ది జీవితాన్ని ప్రసాదించిన ఇరువురు తనని ఎందుకిలా మరిచిపోయినట్లు? తనకు తెలియకుండా ఇలా అజ్ఞాతంగా ఎక్కడికి వెళ్ళినట్లు? తనేం తప్పు చేశాడు? వారి ఎడల తనేమీ అనుచితంగా ప్రవర్తించలేదు కదా, మరెందుకిలా చేశారు? అమ్మ మాస్టారు ఎక్కడికి వెళ్ళినట్లు? శంకరంకి మితిలేని దుఃఖం కలిగింది. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఎవరినడిగినా ఎందరినడిగినా ఆయన గురించి చెప్పలేకపోయారు. మాస్టారు తనని ఎందుకెంత నిరాదరించారు ఈ విషయంలో? ఎంత ఆలోచించినా కారణం తోచలేదు. తన వల్ల ఏ తప్పు జరగలేదు, అది మాత్రం నిజం.
కాకపోతే ఈ మధ్య ఇక్కడికొచ్చి ఏడెనిమిది నెలలు దాటిపోయాయి. అందువల్ల కోపమొచ్చిందేమో. ఏం చేస్తాడు తను? ఆఫీసులో పని ఎక్కువగా ఉండి సెలవు దొరకలేదు. సెలవు దొరికితే వారిని చూడకుండా తను మాత్రం ఉండగలడా? ఎలా వారి ఆచూకీ తెలుసుకోవడం? ఎక్కడికి వెళ్లారు? ఎక్కడున్నారు? ఎక్కడని వెతకాలి తను? ఏ ఊరు వెళ్ళాలి? అసలు ఇలా మాస్టారు తగినంత కారణం లేందే చేయరు. ఏదో కారణం ఉండుండాలి. తన వల్ల ఏ తప్పైనా జరుగుండాలి. తనకు తెలియకుండానే తను వారిని ఏ విషయంలోనైనా బాధించడమో, ఏ సంగతి తెలుసుకోవడానికైనా మాస్టారు తనకి తెలియకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. తలచుకుని తలచుకుని ఏడిచాడు శంకరం. పెట్టొచ్చిన సెలవు అయిపోవడంతో తిరిగి హైదరాబాదు పోక తప్పింది కాదు శంకరంకి. వెళ్ళాడన్న మాటేగాని మతిస్థిరం కోల్పోయిన వాళ్లా ఉన్నాడు. ఆఫీసులో కొలీగ్స్ అందరూ ఏంటో శంకరం అలా ఉన్నావు అంటూ అడిగారు. ఏం లేదు అంటూ చెప్పడం ఇష్టం లేక తప్పించుకున్నాడు. మాస్టారు గురించి ఎవరైనా చెబుతారేమోనని వీలైనంతవరకు ఆరా తీస్తూనే ఉన్నాడు.